హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ముందుగా అందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు రెసిపీ వినాయకునికి ఎంతో ఇష్టమైన పాలుండ్రాలు అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఒక కప్పు వరకు నీరు వేసుకోవాలి. నీరు కొంచెం వేడైన తర్వాతను కొంచెం సాల్ట్, ఒక స్పూను నెయ్యి వేసి నీరు బాగా మరగనివ్వాలి. నీరు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు పొడి బియ్య పిండి అనమాట. తడి బియ్య పిండిని కొంచెం నీరు తగ్గించుకోవాలి. పొడి బియ్య పిండిని వేసి అంత కూడాను దగ్గరికి అయ్యే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను దగ్గరికి అయిన తర్వాతను కొంచెం చల్లారాక వీటిని అంత కూడాను ఉండలు లేకుండాను బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంత కూడాను స్మూత్గా కలుపుకున్నాక కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లో తయారు చేసుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే అన్నీ కూడాను తయారు చేసుకున్న తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఒక 2 కప్పుల వరకు నీరు వేసుకోవాలి. నీరు కొంచెం వేడైన తర్వాతను ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాలను వేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒక పెద్ద కప్పుతో ఒక కప్పు పాలు వేసుకోవాలి. చిక్కటి పాలని వేసుకోవాలి. పచ్చి పాలైనా వేసుకోవచ్చు, లేదంటే మరిగించిన పాలైనా వేసుకోవచ్చు. అలాగే తురుముకున్న కొంచెం కొబ్బరిని కూడాను వేసుకుని ఉడికించుకోవాలి. ఒక 4-5 ఏలక పళ్ళను కూడాను దంచుకొని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ని వేసుకుని అన్నీ కూడాను కొంచెం దగ్గరికి అవ్వాలి. ఇప్పుడు ఒక కప్పులో ఒక స్పూన్ వరకు బియ్య పిండిని వేసి కొంచెం పాలు కానీ నీరునైనా వేసుకుని కలిపి ఆ పేస్ట్ని ఈ పాయసంలో వేసుకోవాలి. అంత కూడాను కొంచెం దగ్గరకు అవుతుంది. ఈ విధంగా కొంచెం దగ్గరికి అయిన తర్వాతను మన టేస్ట్ని చూసుకుని తగినంత షుగర్ని వేసుకోవాలి. అంత కూడాను కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా వేసి కొంచెం తీపిని చూసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకున్న జీడిపప్పులను కూడాను వేసుకోవాలి. అంత కూడాను ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. ఈ విధంగా అంత దగ్గరికి అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము పాలుండల్ని తయారు చేసుకుంటే వినాయక చవితికి చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.